Hello friends, welcome back to our channel. మీ ఇంటి సౌకర్యంలోనే పనిచేయాలనుకుంటున్నారా? ప్రస్తుతం ఇంట్లో ప్యాకింగ్ పనులకు సంబంధించిన ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాం. పురుషులు, మహిళలు అందరూ ఈ ఉద్యోగానికి అర్హులు. మీరు రోజుకు ఆరు గంటలు పనిచేసి రోజుకు రెండు వేల రూపాయల జీతం పొందవచ్చు. ఈ ఉద్యోగానికి అత్యవసరంగా అవసరం ఉంది కాబట్టి వెంటనే దరఖాస్తు చేయండి. పూర్తి సమాచారం కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ప్యాకింగ్ ఉద్యోగం ఇంటి నుంచే నిర్వహించబడుతుంది. మీరు ప్యాకింగ్, లేబులింగ్ మరియు సరుకు పంపిణీకి సంబంధించిన పనులను నిర్వహించాలి. ఈ పనులు మీ ఇంటి సౌకర్యంలో చేయవచ్చు. ఇది మీరు సాధారణ జీవితంలోకి సౌకర్యాన్ని చేకూరుస్తుంది. మీరు రోజుకు ఆరు గంటలు పనిచేయాలి. పూర్తి సమయాన్ని కేటాయించకపోయినా అనువైన సమయాన్ని నిర్ణయించుకుని మీకు సౌకర్యవంతంగా పనిచేయవచ్చు. ఇది మీరు మీ కుటుంబంతో సమయం గడపడం లేదా ఇతర వ్యక్తిగత కర్తవ్యాలను నిర్వహించడంలో సహాయపడుతుంది. ఈ ఉద్యోగానికి రోజుకు రెండు వేల రూపాయల జీతం అందించబడుతుంది. మార్కెట్ సగటు జీతంతో పోలిస్తే ఇది అధికంగా ఉంటుంది. ఈ జీతం మీ ఆర్థిక స్థిరత్వాన్ని పెంచడంలో మరియు మీ జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ ప్యాకింగ్ ఉద్యోగాలకు పురుషులు మరియు మహిళలు ఇద్దరూ దరఖాస్తు చేసుకోవచ్చు. ప్యాకింగ్ మరియు లాజిస్టిక్ అనుభవం ఉంటే మీకు అనుకూలంగా ఉంటుంది, కానీ కొత్త అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యంగా మీరు జాగ్రత్తగా సక్రమంగా పనిచేయగలిగే వ్యక్తి రావాలి. ఉద్యో ఈ ఉద్యోగాల కోసం అత్యవసర రిక్రూట్మెంట్ ప్రక్రియ నడుస్తుంది. వెంటనే అప్లై చేసి ఉద్యోగం పొందగలరు. మీ అప్లికేషన్ త్వరలో పరిగణించబడుతుంది మరియు ఇంటర్వ్యూ కోసం ఆహ్వానాలు పంపబడతాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మా అధికారిక వెబ్సైట్ లేదా సమీప కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ, అర్హతలు మరియు ఇతర వివరాల కోసం అధికారిక నోటిఫికేషన్ను చూడండి. ఈ అవకాశాన్ని మీకు సు- నూతన మార్గాలను సృష్టించడానికి ఉపయోగించండి. మీ జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.